Cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover Cancer Institute, Chintareddypalem, Nellore.
ప్రతి నిమిషం ప్రజల కోసం ఏం చేయాలో డెవలప్మెంట్ ప్రతిదీ అన్నీ చూస్తూనే శ్రీధర్ తాత చాలా హార్డ్ వర్కింగ్గా ఉన్నారు. ఇంకా ఫ్యూచర్లో చాలా చేస్తారు. అండ్ దానికి తాతయ్య all the best.
Thank you. దశాబ్దాల సమస్య nellore Ramalingapuram under bridge అధ్వాన్నపు రోడ్డు, చిన్నపాటి వర్షానికే మునిగిపోయే రోడ్డు, వాహనదారులు ఇబ్బంది పడే పరిస్థితి, పాదచారులకి సరైన వంతెన లేక అనేక రకాల ఇబ్బందులు. ఈ ఇబ్బందుల్ని, ఈ అధ్వాన్నపు రోడ్డుని, ఈ యొక్క నీళ్ల సమస్యని అన్నింటినీ గుర్తుంచుకొని గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో కోటి పదిహేడు లక్షల రూపాయలు, అక్షరాల కోటి పదిహేడు లక్షల రూపాయలు గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారు విషయం చెప్పిన వెంటనే స్పందించి దీనికి మన కమిషనర్ నందన్ గారి చేత నిధులు విడుదల చేయించారు. ఈ సందర్భంగా నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ప్రజలందరూ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. రోడ్డే కాకుండా, ఆ యొక్క ఫుట్పాత్తే కాకుండా, ఆ యొక్క ప్రధానమైన నీళ్ల సమస్య ఏదైతే ఉందో, డ్రైనేజ్ నీళ్లు, వర్షం నీళ్లు కలిసి పంపింగ్ చేయాలన్నా కూడా సాధ్యం కాని పరిస్థితుల్లో కల్వర్టు కూడా రికార్డు స్థాయిలో నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇంజనీర్లు చెప్పినటువంటి సలహా సూచనలు భవిష్యత్తులో భారీ వర్షాలు వస్తే తప్ప చిన్నపాటి వర్షాలు వస్తే నీళ్లు నిలువ ఉండే పరిస్థితి లేదని చెప్పని ఇంజనీర్లు చెప్పారు. అయినా కూడా మనకి నవంబర్ నెల పరీక్షా సమయం, నవంబర్ నెలలో భారీ వర్షాలు వస్తాయి. ఆ భారీ వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ స్థితిగతులను చూసి సమస్య పరిష్కారం అయిందంటే సంతోషం, కానప్పుడు మళ్ళీ కమిషనర్ గారితో మాట్లాడి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూస్తామని. ఏది ఏమైనా రోడ్డు అయితే ఒక అద్దంలాగా తయారైంది. అంతకుముందు ఈ రోడ్డు స్కూటర్లు, ఆటోలు పోతుంటే, సైకిళ్లలో పోతుంటే అనేక రకాల ఇబ్బందులు, గుంతల రోడ్లు. ఈ యొక్క పరిస్థితుల్లో ఒక మంచి రోడ్డు వచ్చింది, మంచి ఫుట్పాత్ పాదచారుల కోసం వచ్చింది, ఆహ్లాదకరం బొమ్మలు వచ్చాయి, కల్వర్టు కూడా వచ్చింది, అది కూడా పూర్తి చేసాం. కానీ ఇందాకే చెప్పినట్టు నవంబర్ నెలలో వర్షాకాలం కాబట్టి అప్పుడు పరిస్థితిని చూసి పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారం అయితే సంతోషం, లేనప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు మళ్ళీ చూస్తామని. దీనికి కొనసాగింపుగా వెనువంటనే ఇటు ఇటు పక్క ఇటు పక్క ఏదైతే ఆ యొక్క ఈ యొక్క కాలువ కూడా పూడిక చేతలకి కార్పొరేషన్ అధికారులు సిద్ధం చేశారు. రాబోయే రోజుల్లో ఇరిగేషన్ అధికారులు పక్కా డ్రైన్లు కూడా అక్కడ కడతారు. అక్కడితో సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. ఈ యొక్క కోటి పదిహేడు లక్షల రూపాయలతో నిర్మించినటువంటి ఈ అధ్వాన్నపు రోడ్డు మంచి రోడ్డు చేయటం, ఏదైతే కల్వర్టు కట్టడం, ఏదైతే పాదచారుల వంతెన, అన్నిటికీ మించి సర్వాంగ సుందరంగా ఈ రోడ్డుని తీర్చిదిద్ది దీన్ని పుట్టంరెడ్డి సహర్షరెడ్డి, ఈ అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నారు, పుట్టంరెడ్డి సహర్షరెడ్డి ప్రముఖ నిర్మాత, గీతాంజలి, ఘర్షణ లాంటి ప్రముఖ చిత్రాల నిర్మాత, జనసేన నాయకులు నా మిత్రుడు చిట్టమూరి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి మనవడు సహర్షరెడ్డి, పుట్టంరెడ్డి సహర్షరెడ్డి టెన్త్ క్లాస్ చదువుతున్నారు. ఎందుకు వీరి చేత ప్రారంభించామంటే ఫ్యూచర్ జనరేషన్, భావితరం భావితరం ఫ్యూచర్ జనరేషన్. ఈరోజు ప్రపంచంలో భారతదేశం అతి శక్తివంతమైన దేశంగా అవతరిస్తూ ఉంది, అగ్రరాజ్యాలకి ధీటుగా జవాబిస్తూ ఉంది. భవిష్యత్తులో భారతదేశం ఇంకా శక్తివంతంగా తయారవుతుంది. ఎవరు ఎన్ని యుద్ధాలు చేసినా, శత్రు దేశాలు లేదు వెన్నుపోట్లు పొడిచినా, లేదు వాణిజ్య యుద్ధాలు చేసినా, సుంకాలతో యుద్ధాలు చేసినా, అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమి కొన్ని తరాలుగా అనేక రకాల యుద్ధాలని, అనేక రకాల దాడుల్ని సమర్థవంతంగా తిప్పికొట్టింది. భిన్న జాతులు, భిన్న కులాలు, భిన్న మతాలు ఉన్న భారతదేశంలో కులాలు మతాలు వేరైనా మనమంతా భారతీయులం, వేషం భాష ఏదైనా మనమంతా భారతీయులం అన్న భావనతో భారతీయులంతా ఒక్క తాటి మీద ముందుకు సాగుతున్నారు. ఎప్పుడు అభివృద్ధి పనులు జరిగాయంటే ఫలాని కోటంరెడ్డి sridhar reddy అప్పుడు అని ప్రజలందరూ కూడా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని చెప్పి తెలియజేస్తూ, ఇంకా సూచనలు సలహాలు చెప్పాలని, ఏదైనా సరే విమర్శలు సైతం చెప్పాలని, సద్విమర్శలు అయితే నేను సిద్ధంగా ఉన్న స్వీకరించేదానికి. చిట్ట చివరి నా మాటలు ముగించే ముందు ఒక మాట, ఈ రోడ్డు అధ్వానంగా ఉంది నాకు తెలుసు, కానీ ఒకరోజు మహేష్ అని మహేష్ గారిని ఒక టీచర్ హర్నాథపురంలో ఉంటారు, మహేష్ గారని టీచర్ నాకు ఫోన్ చేశారు. వారెవరో నాకు పరిచయం కూడా లేదు. నేను మహేష్ గారండి టీచర్ నేను, చెప్పండి సార్ పెద్ద చెప్పండి అన్నా నన్ను. అధ్వానంగా ఉంది ఆ రోడ్డు, ఎక్కడెక్కడో రోడ్లు వేస్తున్నారు, రోజు లక్ష మంది ఈ దారి గుండా వెళుతూ ఉంటారు, ఇక్కడ రోడ్డు ఎందుకు అన్నారు. నిజమే కదా ఆయన ఆవేదన అని చెప్పని వెంటనే పక్క రోజే కమిషనర్గా తీసుకుని ఇక్కడికి వచ్చి చూసాం. దేవుడు దయతలిచాడు, పొంగూరు నారాయణ గారు సహకారం అందించారు. అంతిమంగా కామన్ మ్యాన్ ఒక టీచర్ ఫోన్ చేస్తే స్పందించి చేశాను తృప్తి నాకు మిగిలింది.
nellore లో ఉన్న రామలింగాపురం అండర్ బ్రిడ్జికి సంబంధించి దాదాపు కోటి పదిహేడు లక్షల రూపాయలతో మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీంట్లో అరవై లక్షల రూపాయలతో ఏదైతే ఆరు వందల మీటర్ల రోడ్డు కానీ, అరవై మీటర్లతో ముప్పై లక్షల బాక్స్ కలౌట్ కానీ, అదేవిధంగా ఫుట్పాత్ మీద టైల్స్ కానీ ఇవన్నీ కూడా వేసి దీనికి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అవి లేకుండా చేయడానికి అరవై రోజులుగా అందరం కలిసి అటు కార్పొరేషన్ ఇంజనీరింగ్ సిబ్బంది కానీ, ఆర్ఎంబీ వారు కానీ, అదేవిధంగా కాంట్రాక్టర్ సురేష్ గారు కానీ, స్థానికంగా ఉన్న నాయకులు భానుశ్రీ గారు, మదన్ కుమార్ రెడ్డి గారు, మిగతా అందరూ స్థానిక నాయకులు అందరితో కలిపి పది పదిహేను సార్లు దీని మీదకి వచ్చి అందరు తిరిగి కూడా ఎక్కడ ఎప్పటికప్పుడు అందరి సలహాలు సూచనలు తీసుకుని దీన్ని పూర్తి చేయడం నిజంగా కూడా చాలా సంతోషం. ప్రత్యేకంగా ఇన్ని రోజులు ఈ ట్రాఫిక్ లేనందుకు సహకరించిన nellore నగర ప్రజలందరికీ, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు నారాయణ గారికి, శాసనసభ్యులు sridhar reddy గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.